శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది సోమవారం kumbha rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు kumbha rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి పంతొమ్మిది సోమవారం kumbha rasi వారికి సంబంధించి నిరుద్యోగుల కష్టం ఫలించదు. నూతన కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచిది. నూ సంతాన అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాక ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మాటలు కొంత నిరాశ కలిగిస్తాయి. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య మూడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.